మూడవ రోజు రాయచోటి నియోజకవర్గంలో ఈరోజు నిరాహార దీక్ష చేయడం, ఆల్మోస్ట్ ఈరోజు రోజంతా కూర్చొని ఇది రిలే నిరాహార దీక్ష మాదిరి ఏదో పది మంది కూర్చొని పది మంది పోయేది కాదు, సంపూర్ణంగా సాయంత్రం వరకు కూడా నిరాహార దీక్ష చేస్తున్నారు. వీళ్ళందరికీ కూడా అభినందన తెలుపుకుంటున్నాను. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు ఏ తప్పు చేయకుండా జైలుకు పోవడం ఇది అందరి మనుషులు కలిచివేసింది. అందరూ బాధపడుతున్నారు, అన్ని వర్గాల వారు కూడా విస్మయం చెందుతున్నారు. జగన్మోహన్ రెడ్డి పైశాచిక ఆనందానికి ఇది పరాకాష్ట. బుద్ధి చెప్పే రోజులు దగ్గరలోనే ఉన్నాయి, ఎంతో దూరం లేదు. ఒక ఐదు ఆరు నెలల్లోనే ఈ సైకో పోయి చంద్రబాబు నాయుడు గారు తిరిగి ముఖ్యమంత్రి అయ్యే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. అయితే ధైర్యంగా ఈ ఐదు ఐదారు నెలలు కూడా మనం ఫైట్ చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పి ధైర్యం చెప్పే కార్యక్రమాలు ఆయన జైలుకు పోయిన తర్వాత ఇక్కడ ఉన్న కార్యకర్తలకు అందరికీ మనోధైర్యాన్ని ఇస్తూ, ఇంకో పక్క కాన్స్టిట్యున్సీలో కూడా ఎక్కడ కూడా ఈ అవినీతి చక్రవర్తిని ఎట్లా పారదోలాలా, ప్రజల్లోకి ఎట్లా తీసుకుపోవాలా, ఇవన్నీ కూడా ఆలోచన చేసి ప్రతి దినము ఒక కార్యక్రమం రూపంలో ఈరోజు మండలాల వారీగా నిరాహార దీక్షలు చేస్తే రేపు మహిళలు కానీ, యువత కానీ, నిరుద్యోగులు కానీ ఇట్లా ప్రతి ఒక్కరిని కూడా దీంట్లో ఇన్వాల్వ్ చేసి ఇంత దుర్మార్గంగా ఈరోజు ఈ అరెస్టుకు నిరసన తెలియజెప్పే పరిస్థితులు ఏర్పడినాయి. కాబట్టి మనము ఆ దిశగా అడుగులేస్తున్నాం. తప్పకుండా న్యాయం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు ఏ తప్పు చేయలేదని లక్షల గొంతులు, కోట్ల గొంతులు ఈరోజు చెప్తున్నాయి. భారతదేశంలో ఉండే ప్రతి ఒక్క రాజకీయ పార్టీ కూడా ఇది తప్పని చెప్తా ఉంది. అయినా జగన్మోహన్ రెడ్డి ఇంకా ఇంకా పెట్టాలా అని చెప్పే ఒక ఆలోచనతోనే ఉండడం ఇంకా దారుణం. బెదిరిస్తున్నాడు. ఇన్నర్ రింగ్ రోడ్లో కేసు పెడతా, అంగళ్ళలో కేసు పెడతా, ఇంకో దాంట్లో కేసు పెడతా, నిత్యము లోపలనే పెడతా, ఈ రకమైన బెదిరింపులతో రాజ్యం పరిపాలన చేస్తూ ఉన్నాడు. ఇది చాలా దురదృష్టకరం. త్వరలోనే దీనికి ఫుల్ స్టాప్ పెట్టే రోజు దగ్గరకు వస్తుందని చెప్పి తెలియజేస్తాను.